Despite the ever-changing technologies of today's healthcare industry, empathy and warmth of caregivers remain the driving factors of patient recovery and positive outcomes. Nursing is thus counted amongst the most noble professions in the world. Ramesh Hospitals, the most respected healthcare provider in Andhra Pradesh.
With seven hundred beds multi-speciality hospital, and all the hospitals are N A B H accredited, with one of the facilities being J C I accredited.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈ రోజు గుడివాడలో వివిధ కార్మిక ప్రజా సంఘాలు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రైవేట్ ఏజెన్సీలు వద్దని మున్సిపల్ కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలని, ఆప్కోస్ రద్దు చేయాలన్న మంత్రివర్గ నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని వివిధ కార్మిక సంఘాలైన anganwadi union, ASHA worker union, municipality పరిశుద్ధ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, పంచాయతీరాజ్ పారిశుద్ధ్య కార్మికులు, ఏపీ మొప్ప ఆర్పీ వర్కర్లు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
రోడ్డు భద్రతకి మరి ప్రభుత్వం మాకు బీమాలు లేవు, ఇన్సూరెన్స్ లేవు. గత మరి రెండు నెలలుగా మరి మా ఆశా వర్క్ లేదు, ఇద్దరు చనిపోతే ఏది కూడా లేదు, ఒక ఇన్సూరెన్స్ లేదు.
ఒక్క సంతకం పెట్టి ఆ జీవోని మాకు రిలీజ్ చేస్తే మేము సాటిస్ఫై అవుతాం. అలాగే ఎనిమిది గంటలు పని అన్నారు, కానీ ఎనిమిది గంటలు అక్కడ ఎనిమిది అనగానే ఇంకొక ఎనిమిది పదహారు గంటలు వేసుకున్నా.
Anganwadi workers and helpers union Gudivada project అధ్యక్షురాలండి. నా పేరు వైగీత. అంగన్వాడీకి సమస్యలు ఉన్నాయా అంటే చాలా ఉన్నాయండి. అంగన్వాడీల్ని సచివాలయంలోకి వెళ్ళి ఆధార్ కొట్టంగానే గవర్నమెంట్ ఎంప్లాయర్ వస్తుంది, మీకు ఏ పథకాలు వర్తించవని చెప్పి చెప్పేస్తున్నారు. ఆ, కానీ అంగన్వాడీలకు వచ్చేది పదకొండు వేల ఐదు వందలు మాత్రమే. అయినప్పటికీ కూడా తల్లికి వందనం అనేది ఎవరికీ పడలేదు. ఏడు వేలు జీతం అంగన్వాడీ హెల్పర్స్ ఏడు వేలు జీతం తీసుకుంటున్నారండి, వాళ్ళకు కూడా అది వర్తించలేదు. ఆ గత ప్రభుత్వంలో నలభై రెండు రోజుల సమ్మెలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చి మేమున్నాము, మీకు అండగా మేము ఉంటాము, మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి మా దగ్గర మాట తీసుకొని ఓట్లేసి గెలిపించిన తర్వాత మొహం చాటు వేస్తున్నారండి. కనీసం సంవత్సర కాలం అయింది కూటమి ప్రభుత్వం వచ్చి ఇంతవరకు.
మరి మా సమస్యలు వచ్చి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. మరి మమ్మల్ని క్యాజువల్ లీవ్స్ మాకు ఇవ్వాలి. గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ గా ప్రకటించారు కానీ ఇంతవరకు మాకు ఏమీ అవకాశం మరి కల్పించలేదు, అమలు జరిపించలేదు. అలాగే మమ్మల్ని మాకు మాకు పర్మనెంట్ చేయడం గాని, మమ్మల్ని మాకు భద్రత కల్పించడం గాని, మాకు ప్రమాద బీమాలు ఒకటి, ఆరోగ్య భద్రత, మేము మరి డ్యూటీలకి వెళ్తున్నప్పుడు మరి వస్తున్నప్పుడు కూడా మాకు ఆ ప్రయాణాల్లో ఏమైనా ఇబ్బందులు కలిగితే కనీసం మట్టి ఖర్చులు కూడా మాకు ఎటువంటి మరి మరి లేదు, ఇచ్చే పరిస్థితి మాకు లేదు. కాబట్టి మరి మేము ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. మరి ప్రభుత్వ పరంగా మరి మాకు వచ్చే మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అలాంటివి కూడా మాకు ఇంతవరకు మరి మాలో నలుగురు ఐదుగురు ఆశా వర్కర్లు మరి.
చేయాలి. ఇది మీరు చేయకపోతే కనుక మీ మీద యాక్షన్ తీసుకుంటాము. ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని బెదిరింపులకే భయ భయ భయభ్రాంతులు చేస్తున్నారు. అలాగే మా కాల పరిమితి మూడు సంవత్సరాలే ఉంది కాబట్టి మీరు మూడు సంవత్సరాలు చేశారు కదా, మీరు ఇంకెంతటితో దిగిపోవాలని కూడా అంటున్నారు. కానీ మేము మూడు సంవత్సరాలు చేసాము, మాకు ఏమి శాలరీ అనేది కూడా మాకు గతంలో రెండు రూపాయలు చొప్పున మేము సేవ రుసుము చేస్తూ ఈ రోజున ఎనిమిది వేల రూపాయలు వాళ్ళు మాకు ఇస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నందుకు మాతో చేయ మాకు రాని పనులు కూడా మా మా క్వాలిఫికేషన్.
మేము అనేక సంవత్సరాల నుండి ఈ యొక్క పారిశుద్ధ పని చేస్తూ ఉన్నాము. కనీసం మాకు గుర్తింపు అనేది లేకుండా అయిపోయింది. అయితే మేము మేము ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే, మేము ఎన్నో సంవత్సరాలు చేస్తున్న మా కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని, అలాగే ప్రభుత్వం సంస్థల్లో మాకు గుర్తింపు ఉండాలని ప్రధానమైన డిమాండ్స్. మేము చాలీ చాలని జీతంతో పనిచేస్తున్నాం. దానికి అనుగుణంగా మేము మాకు ఎటువంటి ప్రభుత్వ పథకాలు కూడా అమలు కాని పరిస్థితుల్లో ఉంది.
వంద రూపాయలు కానీ చేద్దాం సార్, ఇదిగో రేపు ఇద్దాం, అదిగో రేపు ఇద్దాం అంటే అట్ట అట్లా పదకొండు వేలు చేశారు ఇప్పుడు. అయ్యా ఏమంటే పెద్దమంది అడిగితేనేమో మీకు మున్సిపాలిటీ అయిపోద్ది చేసేస్తాం, మున్సిపాలిటీ అయిపోద్ది చేసేస్తాం అంటున్నారు. అయ్యా ఈ ఆ ప్రభుత్వం చేయలే, ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు కానీ చేయలే. మీకు అంతేపు మీకు ఇరవై ఆరు వేలు వేసేస్తామన్నారు వీళ్ళు.
గుడివాడ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ స్వర్గీయ అడపా బాబ్జీ యాభై ఏడో జయంతి వేడుకలకు వైసీపీ యువజన విభాగ అధ్యక్షుడు మేరుగు మాలాకాళి, మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు అడపాల అప్పారావు, మట్టా జాన్ విక్టర్, ఆడేపల్లి పురుషోత్తం తదితరులు పూలమాలలతో నివాళులర్పించి కేక్ కట్ చేశారు. వారు మాట్లాడుతూ నిబద్ధత గల రాజకీయాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న బాబ్జీ ప్రజల మన్ననలతో వివిధ ప్రాంతాలతో ఓటమనేదే లేకుండా విజయాలను సాధించి మున్సిపల్ కౌన్సిల్లో ప్రజల పక్షాన గళం వినిపించిన రాజకీయ ధీరుడని కొనియాడారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా చేసిన మంచి పనుల ద్వారా చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో గంటా శ్రీను, షేక్ బాజీ, ఎంవి నారాయణరెడ్డి, జ్యోతుల సత్యవేణి, ఆంజనేయ ప్రసాద్, వెంపటి సైమాన్, రేమల్లి నీలకాంత్, అడపా పండు పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
బాబ్జీ జోహార్ అడప బాబ్జీ, జోహార్ అడప బాబ్జీ, జోహార్ అడప బాబ్జీ.
బాబ్జీ అన్న, జోహార్ బాబ్జీ అన్న, జోహార్ బాబ్జీ అన్న.
జోహార్ అడప బాబ్జీ, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
మంచి మనిషిగా ఎదిగాడు ఆయన. ఆయన పుట్టిన ఊరికి కానివ్వండి, మరి గుడివాడ నియోజకవర్గానికి కానివ్వండి, అలాగే కృష్ణా జిల్లాలో ఆయనకంటూ ఆయన పేరు చెప్తేనే ఆ గుడివాడ బాబ్జీ గారు అనే పేరు మరి ఎవరినైనా అడిగినా చెప్పే పరిస్థితిలో ఆయన ఎదిగాడు. మరి అట్లాగే గుడివాడ మున్సిపాలిటీకి మరి వైస్ చైర్మన్ గా కూడా ఆయన ఎన్నో సేవలు అందించాడు గుడివాడకి కూడా. మరి ఆయన దగ్గరికి మనం ఎవరు వెళ్ళినా నాకంటూ ఈ పని ఉంది, నాకు ఇబ్బంది ఉందని అంటే నాకు తెలియదని కానీ నేను చేయనని కానీ మాట ఆయన బతికొండగా ఏ రోజుని కూడా మరి ఆయన నోటంలో రాలేదు నాకు తెలుసుండి. మరి అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవడం అనేది మనందరికీ కూడా చాలా తీరని లోటు. ఈ రోజు కూడా ఆయన ఫోటో చూస్తే ఆయన చనిపోయడానికే లేదు ఎక్కడా కూడా, ఆయన బతుకున్నట్టుగానే మనందరిలో కూడా బతుకున్నట్టుగానే ఈ రోజు మనందరం కూడా ఆ ఫీల్డ్ లోనే మనం ఉన్నాము. మరి ఆయన ఎవరికైనా సరే ఏ
ఒక మంచి వ్యక్తిగా, సౌమ్యుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక పద్ధతి, ఎవరిని కూడా ఒక దుర్భాష ఆడడం కానీ, సరదా కూడా ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం కానీ, ఒక ఉన్నతమైన స్వభావి, మృదు స్వభావి. ఆయన అకాల మరణం మాత్రం మాకు చాలా తీరని లోటు. మన ఎలక్షన్ వెళ్తే ఆయన లేని లోటు ఖచ్చితంగా మాకు కనబడింది. ఎలా ఆర్గనైజ్ చేసేవాడు, ఎలా మొబైల్ చేసేవాడు, ఎలా అన్ని విభాగాలతో కూడా ఆయన మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన లేని లోటు ఖచ్చితంగా మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. కాబట్టి ఈ రోజు
మరి బాబ్జీ గారి గురించి చెప్పాలి అంటే ఆయన ఆజాత శత్రువు. ఎవరికి కూడా హాని కలిగించటం కానీ, లేకపోతే ఎవరినన్నా ఇబ్బంది పెట్టడం కానీ, లేకపోతే ఎవరినన్నా దుఃఖానికి గురి చేయటం కానీ అనేది ఆయన జీవితంలో లేదు. అందరినీ నవ్వుతా పలకరించేవాడు, నవ్వుతా మాట్లాడేవాడు. నేను వెళ్ళినా సరే తమ్ముడు ఎలా ఉండాలి రాజకీయాలు అలా ఉండాలని నాకు సలహాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి అడపా బాబ్జీ గారు. మరి ఒకనొక సందర్భంలో గుడివాడ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ విషయంలో మరి ఆనాడు తెలుగుదేశం అధికార పార్టీలో ఉండగా మరి వైస్ చైర్మన్ అవ్వకుండా అడ్డుకునే కార్యక్రమం పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తే మరి కొడాలి నాని గారు ఎంతో మరి వ్యయ భారం, ధన వ్యయ భారంతో అవన్నీ కూడా పనులు చేస్తారు.
గుడివాడ రూరల్ మండలంలో సేరిగొల్వేపల్లి, గుంట కోడూరు గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు ప్రచారాన్ని ఎమ్మెల్యే రాము నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజలను పలకరిస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. రాబో రోజుల్లో గుడివాడ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు సాధించుకుని గుడివాడ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యే వెంట ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
ఎలా ఉంది బాబు గారి పాలన? ఎట్లా అనిపిస్తుంది మీకు? బాగుందమ్మా. ఇంకా ఇంకా బాగా చేసుకోవాలి, చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి, చాలా వరకు చేసుకుంటూ వస్తున్నాం. మీ రోడ్డు ఒకటి ఉందా, ఇవన్నీ ఇవన్నీ చేయాల్సి ఉన్నాయి, అన్ని చేసుకుంటూ వస్తాను తప్పకుండా. బాబు గారి దృష్టిలో ప్రతి పెడుతున్నాం, ఆయన కూడా బాగా వర్క్ చేస్తున్నాం. బాగా చేసుకుందాం మీ పిల్లలు. నువ్వేనా? టైంకి వస్తుందా? ప్రతిరోజు ఓకే. ప్రతి నెల ఒకటో తారీఖు లోపు వచ్చేస్తుందా? ఇల్లు అండి, ఇల్లు ఏది? పెడదాం పెడదాం మీకు. మీరు ఇక్కడ దీంట్లో రాపించుకోండి, మన సచివాలయంలో సచివాలయంలో చేపించి చేపిద్దాం తప్పకుండా. ఓకే. బాగున్నామమ్మా? ఎలా ఉంది ప్రభుత్వం? ఎట్టుంది? బాగుందా? ఓకే. తల్లికి వందనం పడిందా? ముగ్గురు పిల్లలకి పడిందా? వెరీ గుడ్ అమ్మా. చంద్రబాబు గారు చెప్పింది చేస్తారమ్మా. గ్యాస్ గ్యాస్ బండ్లు వచ్చిన డబ్బులు రెండు సార్లు పడ్డాయా? వెరీ గుడ్ అమ్మా. మనకన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇంకా బస్ బస్సు ప్రయాణం కూడా మన ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ అయిపోద్ది. ఓకే, బాబు గారు చెప్పిందంటే ఆశీర్వదించండి. ఓకే ఓకే. పిల్లలు ఉన్నారా? ఇద్దరు పిల్లలా? తల్లికి వందనం పడిందా? ఇద్దరికి పడిందా? వెరీ గుడ్ అండి, వెరీ గుడ్, వెరీ గుడ్. గ్యాస్ సిలిండర్లు కూడా వస్తుంటాయిగా. జాగ్రత్త మీరు. బాగుందా ప్రభుత్వం? బాగుందా? Thank you. జాగ్రత్త.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలోని ఇరవై ఆరు ఇరవై ఏడు వార్డుల్లో సుపరిపాలనకు తొలి అడుగు ఇంటింటి ప్రచారాన్ని ఎమ్మెల్యే రాము నిర్వహించారు. A P state warehousing corporation chairman Ravi Venkateswararao party నాయకులతో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అమలులో సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రం మెరుగైన పాలన వైపు ముందడుగు వేస్తుందన్నారు. ఇరవై ఆరు ఇరవై ఏడు వార్డు టీడీపీ నాయకులు, అనుబంధ విభాగాల నేతలు పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు ఎమ్మెల్యే రాము వెంట ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
మా ముందు మీరు పాంప్లెట్ ఇవ్వాలి, ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి ఇప్పించండి.
ఏమన్నా కావాల్సినవన్నీ ఎవరికైనా ఏమైనా కావాలన్నా కానీ మనం అన్నీ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నీ చేసామంటలేదు, చాలా వరకు చేసుకుంటూ వచ్చాం. ఇంకా చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా బాగా చేసుకుంటాం తప్పకుండా.
చెప్పాలా? ఏం లేదు, అదే ఆ చెల్లి ఉంది కదా, వినపడదును మాటలు రావు ఆ పిల్లకి. చదువుకుంది.
ఎంత వస్తుంది?
ఆరు వేలు.
ఆరు వేలు వస్తుందా? మీకు బాబు గారు పెంచారు గుర్తుంది కదండి మీకు?
అవును, నాకు తెలుసండి. ఎప్పుడు మా
అన్నీ చేసుకుంటూ వస్తున్నాం ఒకదాని తర్వాత ఒకటి.
అవును అవును, బాగా చేస్తున్నారు, బాగానే ఉందండి.
బాబు గారి ప్రభుత్వం ఎలా ఉంది అనిపిస్తుంది మీకు? ఓకే, ఈ రోడ్డు చెప్తున్నాను, ఈ రోడ్ ఈ రోడ్ ఈ రోడ్డు మొత్తం శాంక్షన్ అయిపోయింది.
నాకు రోడ్డు వేయండి కొంచెం. ఈ రోడ్డు మాత్రం కావాలి. ఇదే.
చంద్రబాబు గారు చెప్తే అలాగే ఉంటుంది. ఏదైనా వెయ్యి రూపాయలు పెంచారా? వెయ్యి రూపాయలు పెంచారుగా చెప్పగానే గుర్తు పెట్టుకున్నాము. ఒకసారి రండి, మీరు ఇక్కడికి వచ్చి చూడండి, ప్రాబ్లమ్స్ ఏంటి చూసుకుని.
చూ మొన్న చూశాను సార్, అది మన జిల్లా మొత్తం కూడా అట్టాగే ఉన్నాయి సార్. వాటర్ ఫిల్టర్లు బాగు చేయడానికి ఇంకా రాలేదు. వాళ్ళ కంప్లైంట్ పెట్టామండి, వాళ్ళు వస్తారు సార్. అది కొత్త సార్, అది
డిఓకి చేయనా మరి ఏంటి, ఎవరు చేయాలి?
ఒకసారి మన ఏపీసీ గారికి చేయాలి సార్. ఏపీసీ గారికి నెంబర్ పెడతాను సార్ నేను,
ఈపీసీ గారి నెంబర్ పంపించండి అయితే.
మీకు ఇప్పుడు పంపిస్తాను సార్. అది ఒకసారి మాట్లాడదాం సార్.
ఓకే అండి, ఓకే. ఏం కావాలో రండి, బాగా చేస్తున్నాము. నమస్తే అమ్మా, బాగున్నారా? అవునండి, ఇవ్వలేదు మీరు మీ లెక్క అంటే కానీ ఇప్పుడు గతంలో మనం ఇచ్చిన అన్నీ తీసేశారు, తీసేసి అమ్మేసుకున్నారు, వేరే వేరే వాళ్ళకి అమ్ముకున్నారమ్మా. అవన్నీ అవన్నీ మళ్ళీ నేను చేపించి మళ్ళీ
చేసి తీయించేయమన్నాను సార్. అది అది లోపల లోపల లేదండి లేదండి, మనమే ఇప్పుడు తీయించాం,
బాగా బాగా పోతే తీసేయమన్నారా? పడిపోలేదు అదే. మరి కొత్తది కదా, కొత్త బిల్డింగ్ కదా.
మనమే తీయించాం సార్. అది అది జాయింట్ తర్వాత వేసింది సార్. అది దానికి ఏంటంటే క్రాక్ వచ్చేసింది. అది అంతకుముందు కట్టింది కాకుండా
ఒకసారి ఒకసారి దీన్ని దీన్ని స్ట్రెంత్ అంతా దీన్ని దీన్ని
సార్. అది అది నూట వంద ఉంది సార్ అక్కడ, నూట మూడు. దానికి సంబంధించి సార్ మొన్న మనం మళ్ళీ పెట్టాం సార్ అది.
కాదు, ఇది దీన్ని ఒకసారి ఒకసారి మీరు టెస్ట్ చేయించండి. ఇదంతా శానిటీ ఎలా ఉందనేది,
సార్ సార్ అదే
వాడు యూజ్ చేయొచ్చా యూజ్ చేయొచ్చా లేదా అనేది.
సార్ అదే సార్ అది ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు.
అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాల అభివృద్ధి కమిటీల ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్ల బిగింపుకు ప్రత్యేకంగా కాలనీల అభివృద్ధి కొరకై ఇచ్చిన బంద్ సంపూర్ణంగా జరిగిందని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు సహకరించి విద్యా సంస్థలు సెలవు ప్రకటించాయన్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వద్ద వారు మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు బిగించడం ఆపాలని, టిడ్కో కాలనీకి రెండు వందల యాభై కోట్లు రుణమాఫీ చేయాలని, కాలనీలకు పదివేలు కట్టించుకోకుండా ఉచితంగా మంచినీటి కనెక్షన్ ఇవ్వాలని, మందపాడు న్యూ కాలనీకి రోడ్లు, డ్రైన్లు, మంచినీటి పైపులు వేయాలని, ఎమ్మెల్యే ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఈ సమస్యలు పరిష్కరించకపోతే పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
చెప్పు చెప్పు.
ముఖ్యంగా గుడివాడ పట్టణంలో పూనుకున్నటువంటి బంద్ను జయప్రదం చేశారు. కారణం ఏంటంటే స్మార్ట్ మీటర్ల విషయంలో ప్రజల్లో చైతన్యవంతం వచ్చింది. గుడివాడలోనే మొట్టమొదటిసారిగా ఈ ఈ విధంగా కొనసాగిస్తున్నాము. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు తిరుగుబాటు చేయాలి. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడతారు, ప్రజా దోపిడీ జరుగుతుంది. నాయకులు మాత్రం ఇతర పార్టీలతో కుమ్మక్కైపోయి ఒకసారి
స్మార్ట్ మీటర్ల విషయంపై మహిళమ్మ తల్లులకి వచ్చినటువంటి నాయకులకి మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకున్నాను. అలాగే ప్రతి ఒక్క కుటుంబం కూడా స్మార్ట్ మీటర్ పెడితే అందరు కార్మికులే కట్టుకోలేని పరిస్థితి. ఈ స్మార్ట్ మీటర్లని తీవ్రంగా ఎదురుస్తూ రాబోయే రోజుల్లో స్మార్ట్ మీటర్లను మనం ఎదుర్కోవాలి, దాన్ని తిరగొట్టాలి. మీరందరూ కూడా ఇదే స్థితిగా మరోసారి పిలుపునిస్తూ మీరు అందరూ కూడా చైతన్యం కావాలని చెప్పి ఈ సభాముఖం కోరుకుంటూ, అలాగే కార్మికులు, కార్మిక కుటుంబాలు రోడ్డున పడిపోయే పరిస్థితి ఉంది. ఈ నాలుగు లేబర్ కోడుల్ని తక్షణమే దాని మీద చర్య తీసు.
ముందుగా ఈ బంద్కు సహకరించిన టిడ్కో కాలనీకి, శ్రీకాళహస్తి కాలనీ, మందపాడు కాలనీ కమిటీలకి, అలాగే
దళిత సంఘాల దళిత సంఘాల
దళిత సంఘాల నాయకులకి, పార్టీల నాయకులకి, అంబేద్కర్ గారికి, సురేష్ గారికి, అలాగే జయరాజు గారికి, వాళ్ళ సంఘాల తరపున ఈ బంద్కి సురేష్ గారికి, వీళ్ళందరికీ కూడా ఈ బంద్కు సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పార్టీల నాయకులు,
అలాగే విద్యా సంస్థలైన మన విశ్వభారతి కానీ, స్కూల్స్ కానీ, వీళ్ళందరి ప్రైవేటు, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యానికి కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే గవర్నమెంట్ ఆఫీసులు, బ్యాంకులు, వీళ్ళందరూ జీవీ మాల్ యాజమాన్యానికి, సిఎంఆర్ యాజమాన్యానికి, అట్లాగే ఎస్వి
ఎస్విఆర్,
అట్లాగే ఎస్విఆర్ యాజమాన్యానికి, విద్యా సంస్థల యాజమా యజమానులకు యాజమాన్యాలకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎస్బిఐ.
మేము ఎందుకు ఇంత బంధుకు పిలిపించామంటే, టిడ్కో కాలనీకి రెండు గుడివాడలో టిడ్కో కాలనీకి మేము రెండు వందల యాభై కోట్లు కేటాయించి రుణం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.